వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అధికారుల ప్రజల దగ్గరకు వచ్చేటట్టు మాకు ప్రవేశపెట్టారు మేడం నా పేరు ఆనంద్ కుమార్ నేను భీమవరం నుంచి వచ్చాను మేడం యాక్చువల్లీ వాలంటీర్ అంటే ఇప్పుడు మండలంలో ఇప్పుడు మాది భీమవరం మండలం మేడం నాది పదిహేడో వార్డు యాక్చువల్లీ భీమవరం మండలంలో ముప్పై తొమ్మిది వార్డులు మేడం అర్బన్ వచ్చేసరికి ఈ ముప్పై తొమ్మిది వార్డులకి వార్డుకి వచ్చి దగ్గర దగ్గర నాలుగు నాలుగు వేల మంది జనాభా ఉన్నారనుకో మేడం దాంట్లో ఫిఫ్టీ హౌసెస్ కింద ఒక వాలంటీర్ డివైడ్ చేస్తారు మేడం అప్పుడు మా పదిహేడో వార్డులో నాలుగు వేల మంది ఉంటే మా పదిహేడో వార్డుకి సంబంధించి పన్నెండు మంది వాలంటీర్లు వర్క్ చేస్తాం మేడం ఆ నాలుగు వేల మందికి అంటే ఒక ఫిఫ్టీ డివైడ్ చేసి చివరికి సెవెంటీ మెంబర్స్ మిగిలిపోతే అది ఒక వాలంటీర్కి క్యాడరింగ్ చేస్తారు మేడం అలా డివైడ్ చేసి వాళ్ళు పబ్లిక్ అప్ చెప్తారు మేడం వారికి మేము సర్వీస్ చేయాలి ఈ మీ పది పన్నెండు మంది కూడా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటూ అవును మేడం ఒక గ్రూప్ ఉంటుంది మేడం మాకు వాలంటీర్ గ్రూప్ స్పెషల్ గ్రూప్ ఒకటి ఉంటుంది తర్వాత సచివాలయం గ్రూప్ ఒకటి ఉంటుంది మేడం సచివాలయం కంటే సంబంధిత స్కీమ్స్ కి సంబంధించినవి కానీ సచివాలయం సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ గ్రూప్ లో పోస్ట్ చేస్తారు ఆ పలానా మీటింగ్ వెళ్ళాలన్నప్పుడు కానీ లేదంటే పలాన మీటింగ్ కండక్ట్ చేయాలన్నప్పుడు కానీ లేదంటే నేను వాలంటీర్ కొత్తగా జాయిన్ అనుకోండి మేడం ఒకవేళ నాకన్నా ముందు చేయని వాళ్ళు ఉన్నారు నేను కొత్తగా వచ్చినప్పుడు నాకు వరకు అర్థం కాకపోతే మా వాలంటీర్ యొక్క హెల్ప్ తీసుకొని దీన్ని ఎలా చేయాలని చెప్పి మేము కోఆర్డినేట్ చేసుకుని ఆ సమస్య పరిష్కారం వాలంటీర్లోనే మేము తీసుకోవడం దాన్ని ముందుకెళ్తాం జరుగుతుంది మేడం ఇంకొకటి మేము స్వచ్ఛంద సేవకులు మేడం మాకు జీతం ఇవ్వట్లా జీతం ఉండవు కూలి పనికి వెళ్తే మేము ఇంత పని చేస్తాం మేము పని కాదు మేము సేవ సేవకి ఎలా విలువ కడతారు మేడం డబ్బుతో ఐదు వేలు సరిపోతే మేము ఐదు వేలు గురించి పని చేయట్లా ఒక ఇప్పుడు చాలామంది గ్రామాల్లో స్వచ్ఛంద సేవలు చేస్తారు మేడం సేవ చేసినప్పుడు వాళ్ళకి పద్మ విభూషణ్ భారతరత్న అవార్డులు ఇస్తారు ఆ అవార్డులు కూడా వాళ్ళు వెనకాల డబ్బు వస్తుందని కాదు అది గౌరవప్రదమైంది ఒక బహుమతి వాళ్ళకి ప్రోత్సాహం అలాగే గౌరవ మంత్రి ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రోత్సాహంగా ఆ వేతనం ఐదు వేలు ఇస్తున్నారనే తప్పగానే మేము డబ్బు గురించి పనిచేయట్లేదు మేడం ఒక మనిషి వెంప నుంచి వచ్చాడు మేడం నేను క్వారంటైన్ చేసినప్పుడు అతను బట్టలు ఉడిపోయి రూమ్లో ఉన్నాడు మేడం అప్పుడు ఆయనకి పర్సన్ అంటే పల్స్ ఎంత పడిపోయిందంటే ఇంకా ఆయన చావుబద్దుల మధ్యలో ఉన్నాడన్నమాట మేము షిఫ్ట్ వైజ్గా డాక్టర్లతో కలిసి మేము సర్వీస్ చేయడానికి వెళ్ళాం అప్పుడు ఆయన రూమ్లో ఉండిపోయాడు రావట్లా ఏంటి రావట్లేదని చెప్పని నేను డాక్టర్ గారు అన్నారు అసలు చూడమ్మా ఆనందంటే నేను కోవిడ్ డ్రెస్ చేసుకుని లోన్కి వెళ్ళాను ఆయన చనిపోయిన అసలు ఇంక లెగల మేడం ఊపిరి అందట్లా అప్పుడు నేను ఎన్నే లోన్కి తీసుకుని వెళ్ళి ఆయన లెగ్గొట్టి డాక్టర్ గారి దగ్గర ఇంజక్షన్ చేస్తే ఆ డాక్టర్ గారు ఇంజక్షన్ చేస్తే ఒక ఒక పర్సన్ అప్పటికప్పుడు పథకెలిగాడు మేడం మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే అక్కడ ప్రాబ్లం యాసిడ్ ఇదండి ఆక్సిజన్ లేదంటే అన్ని ఇరవై ఐదు కోట్లు మంజూరు చేస్తే భీవారంపట్నం దగ్గర చాలామంది ప్రాణాలు బతికించడానికి వాలంటరీ వ్యవస్థ చాలా సహాయపడింది మేడం జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను పెట్టకపోతే ఈరోజు చాలామంది కోవిడ్ ప్రాణాంతకమైన స్థితిలో నుంచి బయటకు రాలేకపోయారు మేడం పోలీసులు ఆ వృత్తిలో ఉన్నారు వైద్యులు ఆ వృత్తిలో ఉన్నారు ప్రాణాలు కాపాడే వృత్తిలో రక్షణ ఇచ్చే వృత్తిలో పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి సేవలు చేయాల్సిందే వాళ్ళకి భయము బెరుకు అవి ఉండవు కానీ మీరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మీరు ప్రజలకు సేవ చేస్తూ కోవిడ్ టైంలో భయపడకుండా వాటి నుంచి పారిపోకుండా ఇంట్లో ఉండకుండా బయటకు వచ్చి ప్రజలకు సేవ చేయడం అనేది చూసారండి చాలా గ్రేట్ అసలు అది చాలా గొప్ప విషయం ఎప్పుడైనా అమ్మో ఇదేంటో తెలియదు ఈ కోవిడ్ ఎందుకు వెళ్తున్నావు ఇంట్లో